బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో తన అగ్రెసివ్తో ఎన్నో గొడవలు పెట్టుకున్నాడు పృథ్వీరాజ్. కానీ చాలామందికి పృథ్వీ యాటిట్యూడ్ కాస్త ఇబ్బందిగా అనిపించినా కూడా ఆడియన్స్కు మాత్రం నచ్చింది. అందుకే దాదాపు ఏడు వారాలు నామినేషన్స్లో ఉన్నా కూడా జనాలు సేవ్ చేశారు. అయితే హౌస్లో పృథ్వీ అన్ని వారాలు ఉండడానికి విష్ణుప్రియతో నడిపిన లవ్ ట్రాక్ కూడా ఓ కారణమనే టాక్ ఉంది. మరి దీనిపై పృథ్వీ ఏం చెప్పాడో చూద్దాం. ఒక ఇంటర్వ్యూలో విష్ణుప్రియతో మీ పెళ్ళెప్పుడు అంటూ సూటిగా యాంకర్ ప్రశ్న వేశాడు. దీనికి కాస్త నవ్వుకొని కూల్గా ఆన్సర్ ఇచ్చాడు పృథ్వీ. విష్ణుప్రియకి ఒక ఏడాదిలో పెళ్ళవ్వొచ్చు. నాకైతే కాస్త టైం పడుతుంది అంటూ పృథ్వీ చెప్పాడు. అదేంటి మరి మీరు విష్ణుప్రియ రిలేషన్లో ఉన్నారంటూ బయట టాక్ ఉందే అంటూ యాంకర్ అడిగాడు. దీనికి కూడా అలా ఏం లేదు, మేము మంచి ఫ్రెండ్స్ అంటూ పృథ్వీ చెప్పారు. విష్ణుప్రియ ఎవరో నాకు బిగ్ బాస్కి వెళ్లే వరకు తెలీదు. నిఖిల్, ప్రేరణ వాళ్ళని ఒకసారి ఏదో షోలో మీటయ్యా. కానీ విష్ణుని మాత్రం అక్కడే కలిశా. అయితే నేను హౌస్లో రియల్గా ఉన్నా. బయట ఎలా ఉన్నానో అక్కడా అలానే ఉన్నా. ఆ క్వాలిటీ ఏమైనా విష్ణుకి నచ్చి ఉండవచ్చు. అందుకే అలా క్లోజ్గా ఉంది. నాకైతే విష్ణు మంచి ఫ్రెండ్ అంటూ పృథ్వీ క్లారిటీ ఇచ్చాడు.